Good morning all. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన ముప్పై ఎనిమిది గురించి తెలుసుకోబోతున్నాం. నిత్య కర్మలకు ఫలం ఉంటుందని వేదంలో చెప్పబడలేదు. అందుచేత వాటిని ఏదైనా ఫలం ఉంటుందా ఉండదా అని ప్రశ్న. నిత్యకర్మలు ఆచరించినా ఫలం ఏమీ ఉండదు, ఆచరించకపోతే మాత్రం ప్రత్యవ్యయం పాపం కలుగుతుంది అని పూర్వ మీమాంసకుల అభిప్రాయం. శ్రీ శంకర భగవత్పాదులు ఈ మతాన్ని తమ భాష్యాలన్నింటిలోనూ నిర్ద్వంద్వంగా ఖండించారు. నిత్యకర్మలమైన సంధ్యావందన, అగ్నిహోత్రాదులను ఆచరించడం ఎంతో శ్రమసాధ్యమైన పని. వీటికి ఫలితం ఏదీ లేదు. చేయకపోతే మాత్రం మహాపాపం, తత్ఫలితాన్ని అనుభవించవలసి ఉంటుంది అని. అంటే ఆచరించినా ఆచరించకపోయినా కూడా ఫలం క్లేశం మాత్రమే అని చెప్పినట్లు ఉంటుంది. వేదం క్లేశమాత్ర ఫలమైన ఇలాంటి కర్మలను ఎన్నడూ విధించడు. అలా విధిస్తే అది అప్రమాణమే అవుతుంది. అందుచేత నిత్యకర్మలకు కూడా ఏదో ఒక ఫలం, చిత్తశుద్ధి, దేవతానుగ్రహ అధికారం తప్పకుండా ఉంటుంది అని అంగీకరించాలి. అట్టే నిత్యకర్మలు చేయకపోవడం అనగా అదొక అభావం, కర్మాభావం. అభావం నుండి భావ పదార్థం పుట్టదు. ఘటం అనే భావ పదార్థం మట్టి అనే భావ పదార్థం నుంచే పుడుతున్నది. అభావం నుండి ఏమీ లేకపోవడం నుండి పుట్టడం లేదు. అలా అయితే శూన్యాకాశం నుండి ఘటాది భావ పదార్థాల నిరంతర వర్షం పడుతూ ఉండాలి. అందుచేతనే భగవంతుడు నాసతో విద్యతే భావః రెండు పాయింట్ పదహారు అన్నాడు. ఈ సందర్భంలో ఈ వాక్యాన్ని ఉదహరించడానికి ద్వారా శ్రీ భగవత్పాదులు దీనికి అభావం నుండి భావం పుట్టదు, అభావం ఎన్నడూ భావం కాజాలదు అని రెండు అర్థాలతో సూచించినట్లయినది. ఇలా చెప్పడంలో శాస్త్రీయ విషయాన్ని యుక్తియుక్తంగా ప్రతిపాదించడంలో శ్రీ శంకరాచార్యులు తాత్పర్యం కానీ నిత్య కర్మలు అనుసరించవలసిన పని లేదని చెప్పడంలో కాదు. భర్తృహరి ఆయుష్ ఆరు ఆయుర్య అర్షశతం నృణాం పరిమితం రాత్రౌ తదర్థం గతం తస్యార్ధస్య పరస్య చార్ధమపరం బాలత్వ బాలత్వవృద్ధత్వమౌ శేషం వ్యాధి వియోగదుః సహితం సేవాదిభిర్నయేత్ జీవే వారితర్యజ్ఞచరతే సౌఖ్యం కుతః ప్రాణినాం. వైకుంఠ నలభై తొమ్మిది. మానవుల గరిష్టాయుః ప్రమాణం నూరు సంవత్సరాలు. దీనిలో సగం రాత్రులతో గడిచి పోయింది. మిగిలిన సగంలో సగం బాలత్వ వృద్ధత్వాలలో గడిచి పోయింది. రోగాలతోనూ వియోగాలతోనూ ఇతర రోగాలతోనూ నిండి ఉన్న మిగిలిన భాగాన్ని సేవాదులలో గడుపుతుంటారు. జలతరంగాగ్రం వలె చంచలమైన జీవితంలో మానవులకు సుఖం ఎక్కడ అని చెప్పినట్లు మానవునికున్న అత్యల్పకాలంలో నైనా పవిత్రమైన సంధ్యాది కాలాలలో నిత్యకర్మాచరణం చెయ్యాలి అనే నియమం పెట్టుకొని ఆచరిస్తే జీవితానికి కొంతవరకు సార్థకం కలుగుతుంది. వ్యర్థ వాగ్వాద క్రీడ వినోద వ్యసనాదులతో గడిపితే నిత్యకర్మం చేయని పాపం లేకపోయినా జీవితం వ్యర్థం చేసుకున్నందుకు పశ్చాత్తాపం పడవలసి వస్తుంది. ఏ కారణం చేతనైనా ఆ విధివత్ నిత్యకర్మలు చేయజాలకపోయినా ఆ సమయాలలో తత్సదృశ్యములైన ధ్యాన దేవతారాధనలు చేసిన వాళ్ళు సార్థక జన్ములై ఆధ్యాత్మికంగా ఉంటారు.